హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియో అయితే మనకు చెట్లు పెట్టుకోవాలని అందరికీ కోరిక ఉంటుంది, కానీ ప్లేస్ లేకపోవడం వల్ల అయితే చెట్లు అయితే పెట్టుకోరు. చిన్న తక్కువ ప్లేస్లో చెట్లు ఎలా పెట్టుకోవాలో అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈ వీడియో చెట్లు పెట్టుకోవాలన్న కోరిక ఉన్న అందరికీ కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. కొంచెం ప్లేస్లో కూడా మనం చెట్లు అనేటివి పెట్టుకోవచ్చు. మనం మాకైతే చిన్న పిట్ట గోడలాగా ఉంది. ఆ గోడ పైన అయితే పెట్టుకున్నాం. ఆ గోడ మీద చిన్న గ్రిల్ లాగా అయితే వచ్చింది. దానిపైన చిన్న చిన్న నూనె డబ్బాలు ఉంటాయి కదా, నూనె డబ్బాలు అయితే కట్ చేసుకొని అయితే దాంట్లోకి మట్టి అయితే నింపుకొని అయితే నేనైతే చెట్లు అయితే పెట్టుకున్నాను. మనకు ఎక్కువ ప్లేస్ అవసరం లేదు, ఇది కొంచెం ప్లేస్ ఉన్నా అయితే ఈ చెట్లు అనేటివి అయితే పెట్టుకోవచ్చు. మన రకరకాల చెట్లు అయితే పెట్టుకోవచ్చు. పూల చెట్లు, కొత్తిమీర, పుదీనా మన ఇంటి ముందే అయితే పెట్టుకోవచ్చు, తక్కువ ప్లేస్ ఉన్నా సరే. నేనైతే చూడండి అలోవెరా చెట్టు పెట్టుకున్నా. మళ్ళీ ఇదైతే పై వరకు అయితే గ్రిల్లు పైకి అయితే పోయినాయి. తమలపాకు చెట్టు చిన్న తీగ తీసుకొని అయితే పెడితే పై వరకు అయితే పోయింది. వీడియోలో కనిపిస్తుంది కదా, అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. పూల చెట్లు, మళ్ళీ బచ్చలాకు చెట్లు. ఇవి చూడండి, బచ్చలాకు అయితే చిన్న కొమ్మ తీసుకొని అయితే పెట్టుకుంటే నాకైతే ఇంత పెద్దగా వచ్చింది. రెండు మూడు సార్లు అయితే కర్రీ కూడా చేసుకున్నాము. ఇదైతే గోంగూర చెట్టు. మనకు ఎక్కువ ప్లేస్ లేకున్నా కూడా తక్కువ ప్లేస్లో కూడా ఇలా అయితే చెట్లు అనేటివి పెట్టుకోవచ్చు. మీరు కూడా పెట్టుకోవాలనుకుంటే ఇలా అయితే డబ్బాలు, నూనె డబ్బాలు అయితే కట్ చేసి పెట్టుకోండి. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అందరికీ యూజ్ అవుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు నచ్చిన విధంగా రకరకాల చెట్లు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే అన్ని రకాల చెట్లు ప్లేస్ లేకున్నా అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. మా ఇంటి ముందు అయితే తక్కువ అంటే తక్కువ ప్లేసే ఉంది. ఇలా ప్లేస్ లేనప్పుడు బిల్డింగ్ పైన కూడా పెట్టుకోవచ్చు అన్ని రకాల చెట్టు. బాయ్, thank you. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.